Harihara Veeramallu cinema shooting త్వరలోనే ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. రిజల్ట్స్ వచ్చాక జూన్ నెలలోనే టైం కేటాయించేలా ఉన్నాడట. అందుకే ఈ టీం కూడా అన్ని పనుల్ని సెట్ చేసుకుని పవన్ kalyan కోసం రెడీగా ఉందట. విఎఫ్ఎక్స్, పోస్ట్ ప్రొడక్షన్ పనుల్ని పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారు. హరిహర వీరమల్లు సినిమా 2 పార్టులుగా వస్తోంది. అందులో ఫస్ట్ పార్ట్ ఈ ఏడాది ఖచ్చితంగా వస్తుంది. నిర్మాత ఏఎం రత్నం బల్లగుద్ది మరీ చెప్పాడు. ఈ మూవీ నుంచి క్రిష్ పక్కకు తప్పుకున్నాడని టీజర్ ప్రకటనతో అందరికీ ఒక క్లారిటీ వచ్చింది. ఈ మూవీని ఇక జ్యోతి కృష్ణ పూర్తి చేసేలా కనిపిస్తున్నాడు. ఇప్పటికే జరిగిన షూటింగ్, తీసిన ఫుటేజ్, విఎఫ్ఎక్స్ వర్క్స్ చేస్తున్నారు. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా కానిచ్చేస్తున్నారు. జూన్ లో ఎప్పుడైనా సరే pawan kalyan డేట్స్ అడ్జస్ట్ చేసే ఛాన్స్ ఉంది. అందుకే టీం అయితే రెడీగా ఉంది. ఈ క్రమంలోనే యూనిట్ చర్చలు జరుపుతోంది. ఈ చర్చల్లో అయితే క్రిష్ ఎక్కడా కనిపించడం లేదు. క్రిష్ లేకుండా హరిహర వీరమల్లు పనులన్నీ జరిగిపోతున్నాయి. చూస్తుంటే ఇకపై క్రిష్ కు ఈ ప్రాజెక్టుకు ఎక్కడా సంబంధం ఉండేలా కనిపించడం లేదు. ఈ ఏడాదిలో హరిహర వీరమల్లు మొదటి పార్ట్ అయితే విడుదల కానుంది. ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులపై, విఎఫ్ఎక్స్ పనులపై టీం ఫోకస్ పెట్టింది. ఇక పవన్ kalyan డేట్లు దొరికితే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి చేస్తారట. ఈ మూవీలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నోరా ఫతేహి వంటి వారు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. పవన్ kalyan ప్రస్తుతం ఓజీ, హరిశంకర్ మూవీని కూడా పూర్తి చేయాల్సి ఉందన్న సంగతి మనందరికీ తెలిసిందే.